త్వరలో వచ్చే కొత్త సమస్య ఏంటంటే రిమ్ము బాగా దెబ్బతినింది. త్వరలో ఈ రిమ్ము ఒకటి మార్చాలి, ఆ తర్వాత టైరు మార్చాలి, ట్యూబు మార్చాలి. ఇది ఎక్స్ట్రా బోనస్. ఈరోజు ఇలా స్టార్ట్ అవుతుంది. హాయ్ హాయ్ హాయ్, అందరికీ నమస్కారం. సూర్యుడు బాగున్నాడు కదా నిజంగా. ఆ తిలకం పెట్టుకుంటారు కదా ఆడవాళ్ళు నుదుటి పైన గుండుగా, అలా ఉన్నాడు సూర్యుడు చూడడానికి. సూపర్ అంటే సూపర్. కానీ మబ్బులు రావడం వల్ల కొంచెం వైటిష్గా అనిపిస్తున్నాడు. కానీ కొంచెం ఈ మబ్బులు లేకుంటే ఈ మేఘాలు లేకుంటే ఈ మంచు ఇవేమీ లేకపోయింటే ఇంకా సూపర్గా అనిపించేది. ఇంకా ఈరోజు ఎలా స్టార్ట్ అయింది ఏంటి అనే దాంట్లోకి వచ్చేస్తే, నిన్న వీడియో ఎండ్ అయిపోయిన తర్వాత చెల్లిని తీసుకునిందన కాలేజీలో డ్రాప్ చేద్దామని వచ్చా. పక్కనే మన ఫ్రెండ్ ఒకడు ఉంటే, అన్నా నేను గేమ్ ఆడాలి, గేమ్కు డబ్బులు అయ్యే అన్నాడు. వాడి కోసం వెళ్ళా, వాడికి గేమ్కు డబ్బులు వేసా, ఆ డబ్బులు పోయాయి. వాడికి డబ్బులు పోయినందుకు నాకు బాధ అనిపించింది. జనరల్గా ఇలా ఎవ్వరికి అనిపించదు. ఒక మనిషితో ఇంకో మనిషికి మనకి ఎంత బలమైన రిలేషన్ ఉంది అనే దానికి ఇది సాక్ష్యం. అంటే ఎదుటి వాళ్ళ కంట్లో నలుసు పడితే మన కంట్లో కన్నీళ్ళు వస్తాయంటారు కదా, అట్లా అంటే ఒక మంచి రిలేషన్ అన్నమాట. వాడి డబ్బులు పోయిందని చెప్పి నాకు బాధ వచ్చింది. దాని తర్వాత అస్సలు నిద్ర రాలేదు. ఓపిక్గా ఆటోలో పడుకొని దొల్లి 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 చిరాకు వచ్చేసి ఒక 2-3 వీడియోస్ ఎడిటింగ్ చేసేసి 2 గంటల నుంచి 4 గంటల వరకు 2 గంటల్లో 400 సంపాదించా. అబ్బా సూపర్ అదిరిపోయింది, ఇంత మటుకు చాలు, హ్యాపీగా మనం ఈ డబ్బులతో ఒక 300 డీజిల్ పట్టుకుందనా, ఒక 100 రూపాయలకి ఇంటికి ఏదైనా కూరగా తీసుకుపోదాం అనుకున్నా. అప్పుడే అమ్మ ఫోన్ చేసింది, నాయనా కొన్ని టాబ్లెట్స్ కావాలి అని. మెడికల్ షాప్కు పోయాను, 150 ఎగిరిపోయింది. అటు తర్వాత చాలా రోజుల నుంచి ఈ స్టాండ్, మొబైల్ స్టాండ్ ఉంది కదా, ఇది నన్ను చిరాకు పెట్టిస్తుంది. ఇది వంకర్ టింకర్గా ఉండడం వల్ల ఫోన్కు వెనకాల పౌచ్ మొత్తం పాడైపోతుంది. చాలా రోజుల నుంచి ఈ స్టాండ్ మార్చేద్దాం అనుకుంటాను. ఈ స్టాండ్ ఒకటి కొన్నా 100 రూపాయలు. ఇప్పుడు మీరు స్టార్టింగ్లో చూస్తారు కదా, టైర్ పంచర్ అయిపోయింది. మొన్న పుత్తూరుకి వెళ్ళాను కదా, ఆ రోజు రాత్రి టైర్ పంచర్ అయిపోయింది. అర్ధరాత్రిలో టైర్ పంచర్ అయిపోతే నిజంగా నరకం చూసా. అనుకోకుండా ఎవరో ఇద్దరు ఆటో డ్రైవర్లు రావడం వల్ల వాళ్ళు కొంచెం హెల్ప్ చేయడం వల్ల సరిపోయింది. కానీ నేను ఒకటే అంటే మాత్రం నరకం అంటే అది మామూలు నరకం కాదు. దురదృష్టం ఏంటంటే అప్పుడు భారీ వర్షం, అంత వర్షంలో టైర్ పంచర్ అయిపోతే నా పరిస్థితి దేవుడి తిరియాలి, అంత దరిద్రమైన పరిస్థితి అయిపోయింది.
సరే, ఏ సెకండ్ ఎలా అవుతుందో తెలియదు అని చెప్పి ఆ టైర్ తీసుకొని ఈరోజు మీరు స్టార్టింగ్లో చూశారు కదా, పంచర్ వేసుకుందామని వచ్చా. బాబు ట్యూబ్ పోయింది, ట్యూబ్ మార్చుకోవాలి అన్నారు. దానికి 300 పెట్టేటువంటి పరిస్థితిలో లేదు. జనరల్గా టైర్కి పంచర్ వేస్తే 100 రూపాయలు తీసుకుంటారు. నా దగ్గర ఒక పాత ట్యూబ్ ఉంది, దాన్ని ఇచ్చేస్తాను, 150 ఇచ్చే అన్నాడు. అలా ప్రస్తుతానికి అడ్జస్ట్మెంట్తో ఒక ట్యూబ్ అయితే తెచ్చుకున్నా. ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి, కొత్త టైరు కొనుక్కోవాలి, కొత్త ట్యూబ్ కొనుక్కోవాలి, కొత్త రిమ్ము కొనుక్కోవాలి. ఇది పరిస్థితి. రాబోయే రోజుల్లో ఇది ఎక్స్ట్రాగా కొత్త బోనస్ ఖర్చు అన్నమాట. అలా స్టార్ట్ అయింది ఈరోజు. అంటే 400 సంపాదించా సరే, ఒక్క రూపాయి మిగలలేదు. ఇప్పటి వరకు నేనైతే నిద్రపోలేదు. ఇప్పుడు ఇంటికి పోయి ఫ్రెష్ అప్ అయిన తర్వాత నేను పడుకొని నిద్రపోతానా, రోడ్డు పైకి వస్తానా అనేది నాకు కూడా తెలియదు. చూద్దాం ఏం జరుగుతుందో.
సంపాదించిన డబ్బులు ఖర్చు పెట్టేసి చెల్లిని తీసుకొని ఇంటికి వచ్చాను కదా, ఒక అరగంట గంట వెయిట్ చేశాను, ఫ్రెష్ అప్ అవుదాము, పడుకొని నిద్రపోదామని. నిద్ర రాలేదు. ఒకటే ఆలోచన, ఒకటే బాధ. ఈరోజు మా తమ్ముడితో ఫోన్ చేసి మాట్లాడా. జేమ్స్ చెప్పాను కదా, మొన్నేమో అలిగినట్టున్నాడు అని చెప్పి చెప్పాను. అలగలేదు పాడలేదు, మళ్ళీ నార్మల్ అయ్యాడు. ఏమైనా పరిస్థితి ఇంట్లో ఎలా ఉంది అంటే, ఆటో లేకుండా పనులు లేకుండా వాడు పడేటువంటి బాధ గురించి చెప్తా అంటే మనసుకు చాలా బాధ అనిపించింది. కంట్రోల్ కాలేదు. అన్నా ఒక 500 సాయం చేయన్నా అని అన్నప్పుడు అట్లే మనసు చచ్చిపోయింది. ఇదే మాట వాడు నాకేం చెప్పాడు అవన్నీ అమ్మకు చెప్పాను. బాగా ఏడ్చింది. నా కొడుక్కి నేను ఏం చేయలేకపోతాను అని చెప్పి ఈ ఇంత డిస్కషన్ జరిగిన తర్వాత ఫస్ట్ నేను రోడ్డు పైకి వెళ్ళి వాడికి ఒక 500 పంపించాలి అని నిద్రపోలేదు. రోడ్డు పైకి వెళ్ళిపోయా. బండ్లో డీజిల్ లేదు. ఫస్ట్ కొంచెం సంపాదించి డీజిల్ పట్టి వాడికి ఒక 500 ఫోన్పే చేసేసి ఓలా వాడి డబ్బులు కట్టే కొందికి రాత్రి 12:30. ఇప్పుడు టైం 2 అవుతుంది. ఇప్పుడు ఇంటికి వచ్చా.
ఎక్స్పెక్ట్ చేసేట్టు బాడుగులు లేవు. 10 రోజుల్లో 10,000 సంపాదిస్తేనే బండికి బాడుగ కట్టాలి. ఇది ఒక ఎత్తు అయితే, ఆ పక్క తమ్ముడు బాధపడతా అంటే దాన్ని చూడటం కష్టంగా ఉంది, అది మరొక ఎత్తు. చెప్పాను, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి ఆటో తీసుకోరా, నువ్వే ఒక రూపాయి బండి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇది మన బండి, ఫ్రీగా తోలుకో, రూపాయి సంపాదించుకో అని చెప్పి చెప్పాను. వాడు వింటాడా లేదా అన్నదైతే నాకు తెలియదు. మళ్ళీ కూడా చెప్పాను, నువ్వు నీకు ఎప్పుడు డ్యూటీ చేయాలనిపిస్తే అప్పుడు వచ్చాయి, నువ్వు పగులు డ్యూటీ చేసుకుంటావా నైట్ డ్యూటీ చేసుకుంటావా నీ ఇష్టం చెప్పా. అంతకంటే చేయగలిగిందే ఉంది. ఏంటి బ్రదర్ మరీ అంతగా బాధపడతాన్నావంటే వాడు కొన్ని విషయాలు చెప్పాడు. అవన్నీ విన్న తర్వాత అంత ఎమోషన్ ఫీల్ అవుతాను. అన్నీ ఇప్పుడు నా గురించి అనుకో, పబ్లిక్లో చెప్పేస్తా, నేను మహానుభావుణ్ణి, నేను దేవుణ్ణి, నేను ఎదవని అని కూడా. పక్క వాళ్ళ గురించి అలా చెప్పలేం కదా. బాగా కష్టం అనిపించింది. మన కుటుంబంలో ఒక వ్యక్తి బాధపడతా అంటే చూస్తూ ఉండడం, అది ప్రేమించే వాళ్ళుగా ఉండేటప్పుడు చూస్తూ ఉండడం చాలా కష్టం. చూద్దాం ఏం జరుగుతుందో. ఏమీ తినలేదు, నిద్ర రావడం లేదు. టీ కూడా ఎప్పుడు తాగాను అబ్బా నేను? ఆ టైర్ పంచర్ అని వెళ్ళాను చూసావా, 4:30 కాడ అప్పుడు తాగా. వాడికి 500 పంపించిన తర్వాత మనసుకైతే కొంచెం ప్రశాంతంగా ఉంది. ప్రస్తుతానికి జోబీలో 200 ఉన్నాయి. ఇంకా బండి తోలితే బండికి డీజిల్ పట్టాలి. ఇప్పుడు ఖాళీగా ఇంటికి వచ్చేసాను. బాగా అలసటగా ఉంది, కష్టంగా ఉంది. మొన్న నిద్రపోయినా, నిన్న నిద్రపోవాల్సిందే, పోలే. నాకు తెలిసి ఇప్పటికీ 48 గంటలుగా నేను మేలుకొనే ఉన్నా. 48 గంటలుగా. పోతే నిద్రపోతానే ఉండేది, లేకుండా నిద్ర లేకుండా అయిపోయేది. అదే అయితే అతివృష్టి, లేకుంటే అనావృష్టి. లైఫ్ ఇలా ఎందుకు జరుగుతుంది బ్రదర్ అని అడిగితే నేను ఏం చెప్పలేను, ఏం చెప్పలేను. పక్క వాళ్ళకి ఏదైనా చేద్దామని అనిపిస్తుంది, తమ్ముడికి ఏదైనా చేద్దాం అనిపిస్తుంది, ఏమీ చేయలేని పరిస్థితి. అబ్బా, టైం 2, 2:30కు అమ్మని తీసుకుపోయి బస్సుకి ఇచ్చేసి తెల్లారి లోపల ఒక 1000 రూపాయలు తోలుకుంటే కనీసం ఈరోజు కూలీ అన్నా నాకు గిట్టుబాటు అవుతుంది. జనరల్గా చాలాసార్లు అయితే 1000 రూపాయలు తోలినా 3 నుంచి 6 వరకు 3 గంటల్లో. ఈరోజు ఏం జరుగుతుంది అన్నదే సస్పెన్స్. చూద్దాం నిద్రపోయే లోపల ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో నా జీవితంలో.